Afternoon friends, welcome to my channel. ఈరోజు ఇండియన్ పాలిటీలో కంటిన్యూషన్ పార్ట్ మనకి రాష్ట్రపతి యొక్క ఎన్నిక వివాదాల గురించి చూద్దాము. రాష్ట్రపతి ఎన్నిక వివాదాల గురించి మనకి ఆర్టికల్ సెవెంటీ వన్లో ఉందన్నమాట. అయితే ఒకవేళ రాష్ట్రపతి ఎన్నికల్లో ఏమైనా వివాదాలు తలెత్తితే ఏం చేయాలి అనేది మనకి ఆర్టికల్ సెవెంటీ వన్ చెప్తుంది. ఎన్నిక ముగిసిన ముప్పై రోజుల లోపు ఫిర్యాదు చేయాలి. అంటే ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత థర్టీ డేస్ లోపు మనం ఫిర్యాదు అనేది చేయాలి. ఒకవేళ అవినీతికి రాష్ట్రపతి పాల్పడితే ఫిర్యాదు చేయవచ్చు అన్నమాట. అట్లాగే ఎన్నికలలో ఓటు హక్కు వినియోగించుకున్న వారికి మరియు పదవికి పోటీ చేసిన వారికి ఫిర్యాదు చేసే అధికారం అనేది ఉందన్నమాట. అంటే ఎవరెవరికి రాష్ట్రపతి ఎన్నిక వివాదాల్లో మనకి కంప్లైంట్ ఇచ్చే అధికారం ఉంది అని అంటే ఎవరైతే ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకుంటారో వాళ్ళకి మరియు ఆ పదవికి ఎవరైతే పోటీ చేస్తారో అపోజిషన్లో వాళ్ళకి వీళ్ళిద్దరికీ కూడా ఫిర్యాదు చేసే అధికారం అనేది ఉందన్నమాట. అలాగే రాష్ట్రపతి ఎన్నిక వివాదాలను పరిష్కరించే అధికారం ఎవరికి ఉంది అంటే సుప్రీంకోర్టుకు అనమాట. ఇది మనకు తెలంగాణ గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఎగ్జామ్లో వచ్చింది. అంటే రాష్ట్రపతి ఎన్నిక వివాదాలను పరిష్కరించేది ఎవరికి ఉంది ఆ అధికారం అంటే సుప్రీంకోర్టు అనమాట. అట్లాగే ఎలక్టోరల్ కాలేజ్లోని సభ్యులు ఎవరైతే ఓటు హక్కు వినియోగించుకున్న వారు ఫిర్యాదు పత్రం మీద ఇరవై మంది సభ్యుల సంతకం అనేది ఉండాలి. అంటే ఎవరైతే ఎలక్టోరల్ కాలేజీలో సభ్యులు ఉంటారో ఆ సభ్యులు ఎవరైతే మళ్ళీ ఓటు హక్కు వినియోగించుకుంటారో వాళ్ళు ఫిర్యాదు పత్రం మీద ఇరవై మంది సభ్యుల సంతకం అనేది ఉండాలన్నమాట కంప్లైంట్ ఇచ్చే ముందు. అట్లాగే రాష్ట్రపతి ఎన్నిక వివాద సందర్భంలో కేసు వేసి వాదించుకున్నటువంటి ఏకైక వ్యక్తి ఎవరు అంటే వివి గిరి అనమాట. సో ఇతను ఒక్కడికి మాత్రమే ఇతని ఎన్నిక వివాదాల సందర్భంలో తన కేసు తను వాదించుకున్నటువంటి ఏకైక వ్యక్తి అనమాట వివి గిరి. అలాగే మనకి రాష్ట్రపతి యొక్క అధికారాలు చూస్తే రాష్ట్రపతికి అధికారాలు సాధారణ అధికారాలు ఉంటాయి మరియు అత్యవసర అధికారాలు ఉంటాయి. ఫస్ట్ మనం సాధారణ అధికారాలు చూద్దాం. సో సాధారణ అధికారాల్లో ఏమేమి ఉంటాయంటే కార్యనిర్వాహక అధికారాలు, శాసన అధికారాలు, ఆర్థిక అధికారాలు, సైనిక అధికారాలు, దౌత్య అధికారాలు, వీటో అధికారాలు, విచక్షణ అధికారాలు, క్షమాభిక్ష అధికారాలు ఆర్ న్యాయ అధికారాలు అనమాట. సో ఇందులో మనకి మొత్తం ఎనిమిది రకాల అధికారాలు సాధారణ అధికారాలు ఉన్నాయి కదా. అందులో ఫస్ట్ అధికారం వచ్చేసి ఏంటి అంటే కార్యనిర్వాహక అధికారాలు అనమాట. సో చూడండి, రాష్ట్రపతి యొక్క కార్యనిర్వాహక అధికారాలు. సో ఫస్ట్ ఏంటి అంటే రాష్ట్రపతి చేసే నియామక అధికారాలు. అంటే ఎవరైతే రాష్ట్రపతిని రాష్ట్రపతి ఎవరినైతే నియమిస్తాడో, ఓకేనా. సో రాష్ట్రపతి కొంతమందిని నియమిస్తాడు కదా చైర్మన్లని వాళ్ళని, ఓకేనా. సో అట్లా అనమాట. రాష్ట్రపతి చేసే నియామక అధికారాలు అనేవి కార్యనిర్వాహక అధికారాల కిందికి వస్తాయన్నమాట. అట్లాగే యాభై మూడవ నిబంధనల ప్రకారము అత్యున్నత కార్యనిర్వహణ అధికారి రాష్ట్రపతి. తెలుసు కదా మనకి ఫిఫ్టీ త్రీ ఆర్టికల్ ఏం చెప్తుంది అని అంటే సో సర్వ సైన్యాధిపతి రాష్ట్రపతి అని చెప్తుంది కదా. కాబట్టి ఫిఫ్టీ త్రీ ఆర్టికల్ ప్రకారము అత్యున్నతమైనటువంటి కార్యనిర్వహణ అధికారి ఎవరు అంటే రాష్ట్రపతి అనమాట. అలాగే డెబ్బై ఐదవ నిబంధన ప్రకారము ప్రధానమంత్రి మరియు ఇతర కేంద్ర మంత్రులను నియమించే అధికారము ఎవరికి ఉంది అని అంటే మనకి రాష్ట్రపతికి ఉందన్నమాట. ఏంటి అంటే ఆర్టికల్ సెవెంటీ ఫైవ్ ప్రకారము ప్రధానమంత్రిని మరియు ఇతర కేంద్ర మంత్రులను కూడా నియమించే అధికారం రాష్ట్రపతికి ఉంది. ఇది కూడా రాష్ట్రపతి యొక్క కార్యనిర్వాహక అధికారం అన్నమాట. అలాగే డెబ్బై ఆరవ నిబంధన ప్రకారము అటార్నీ జనరల్ను నియమించేది కూడా రాష్ట్రపతి అనమాట. అంటే భారతదేశపు అత్యున్నత న్యాయ న్యాయాధికారి అటార్నీ జనరల్ని కూడా ఆర్టికల్ సెవెంటీ సిక్స్ ప్రకారం రాష్ట్రపతి నియమిస్తాడు. ఇది కూడా మనకి రాష్ట్రపతి యొక్క కార్యనిర్వాహక అధికారం కిందికి వస్తుందన్నమాట. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఏంటి మనకి అని అంటే ఆర్టికల్ వన్ ట్వంటీ ఫోర్ ప్రకారము ఇక్కడ చూస్తే మీకు చూడండి, ఆర్టికల్ వన్ ట్వంటీ ఫోర్ ప్రకారము సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులు మరియు ఇతర న్యాయమూర్తులను నియమించే అధికారం కూడా రాష్ట్రపతి యొక్క కార్యనిర్వహణ అధికారం అనమాట. అంటే ఆర్టికల్ వన్ ట్వంటీ ఫోర్ ప్రకారము రాష్ట్రపతి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులను మరియు ఇతర న్యాయమూర్తులను కూడా నియమిస్తాడనమాట. అట్లాగే ఆర్టికల్ వన్ ఫార్టీ ఎయిట్ ప్రకారము కాగ్ని కూడా నియమిస్తాడనమాట. అంటే కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ని కూడా ఆర్టికల్ వన్ ఫార్టీ ఎయిట్ ప్రకారము నియమిస్తాడనమాట. అట్లాగే two one seven article two one seven ప్రకారము హైకోర్టు ప్రధాన న్యాయమూర్తులు నియమించేది కూడా రాష్ట్రపతి అనమాట. అట్లాగే ఆర్టికల్ టూ థర్టీ నైన్ ప్రకారము కేంద్రపాలిత ప్రాంతాల లెఫ్టినెంట్ గవర్నర్లను ఆర్ చీఫ్ అడ్మినిస్ట్రేటర్లను కూడా నియమించేది రాష్ట్రపతి. అట్లాగే ఆర్టికల్ వన్ ఫిఫ్టీ ఫైవ్ ప్రకారము రాష్ట్రాల గవర్నర్ల రాష్ట్రాలకు గవర్నర్లు నియమించే అధికారం అనమాట. అంటే ప్రతి రాష్ట్రానికి కూడా గవర్నర్లు ఉంటారు కదా, కాబట్టి ఆర్టికల్ వన్ ఫిఫ్టీ ఫైవ్ ప్రకారము రాష్ట్రాల గవర్నర్లను నియమించే అధికారం కూడా రాష్ట్రపతికే ఉందన్నమాట. అట్లాగే త్రీ వన్ సిక్స్ ప్రకారము యూపీఎస్సీ చైర్మన్ సభ్యులను నియమించే అధికారము, ఇది కూడా కార్యనిర్వాహక అధికారం కిందకే వస్తుంది. Article three twenty three of A ప్రకారము కేంద్ర పరిపాలక న్యాయస్థానాలు అంటే సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్స్ అంటారు కదా, ఆ సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ చైర్మన్ని కూడా నియమించే అధికారం ఎవరికి ఉంది అంటే రాష్ట్రపతికి ఉందన్నమాట. Article three twenty three of A ప్రకారము. అట్లాగే three twenty four of two, ఓకేనా, article three twenty four of two ఏం చెప్తుంది అంటే కేంద్ర ఎన్నికల సంఘం చైర్మన్ మరియు సభ్యులను నియమించే అధికారము మనకి ఎవరికి ఉంటుందంటే రాష్ట్రపతికి ఉంటుంది. ఆర్టికల్ త్రీ థర్టీ ఎయిట్ ప్రకారము నేషనల్ మరియు సారీ నేషనల్ అంటే జాతీయ ఎస్సీ కమిషన్ చైర్మన్ సభ్యులని అంటే ఆర్టికల్ త్రీ థర్టీ ఎయిట్ ప్రకారము జాతీయ ఎస్సీ కమిషన్ చైర్మన్ సభ్యులను కూడా నియమించేది రాష్ట్రపతి అనమాట. Three thirty eight three thirty eight of A ప్రకారము నేషనల్ ఎస్టీ కమిషన్ చైర్మన్ మరియు సభ్యులను నియమించే అధికారం కూడా రాష్ట్రపతికే ఉంటుంది. అట్లాగే ఆర్టికల్ త్రీ ఫార్టీ ప్రకారము నేషనల్ బీసీ ఓబీసీ చైర్మన్ మరియు సభ్యులను, ఓకేనా, సో నేషనల్ ఓబీసీ చైర్మన్ సభ్యులను కూడా నియమించే అధికారం రాష్ట్రపతికి ఉంది. ఆర్టికల్ త్రీ ఫార్టీ ఫోర్ ప్రకారము కేంద్ర అధికార భాషా సంఘం చైర్మన్ మరియు సభ్యులను నియమించే అధికారం కూడా రాష్ట్రపతికే ఉందన్నమాట. Article three fifty of B ప్రకారము భాషాపరమైన మైనారిటీల యొక్క సంరక్షణ అధికారం నియమించే అధికారం కూడా మనకి రాష్ట్రపతికే ఉందన్నమాట. అంటే రా రాజ్యాంగంలో ప్రత్యేకంగా ఒక ఆర్టికల్ ఉంటే ఆ పదవులను పొందే వాళ్ళనే ఎవరైనా ఎవరైతే నియమిస్తారో అంటే ఆ పదవులు రాజ్యాంగంలో పర్టికులర్గా ఆర్టికల్ అనేది ఉండాలన్నమాట ఆ సమస్యకు సంబంధించి.
ఆ ఒక ఆర్టికల్ ఉండి పదవులు ఉంటే ఆ పదవులను రాజ్యాంగబద్ధ పదవులు అంటారనమాట. ఓకేనా? సో కాబట్టి పైన పేర్కొన్న పదవులన్నీ కూడా రాజ్యాంగబద్ధ పదవులు అనమాట. ఎందుకంటే వాటి ప్రతి దానికి కూడా ఒక ఆర్టికల్ అనేది ఉంది కాబట్టి అది రాజ్యాంగబద్ధ అధికారాల కిందకు వస్తుంది. ఇవి కాకుండా దేశం నుంచి దేశం కోసం రాజ్యాంగేతర పదవులను కూడా రాష్ట్రపతి నియమిస్తారనమాట. అదేంటి అని అంటే జాతీయ మానవ హక్కుల కమిషన్ చైర్మన్ మరియు సభ్యులను కూడా. ఓకేనా? సో మనకి ఏంటి అంటే సారీ వన్ మినిట్. సో అట్లాగే అంటే రాజ్యాంగేతర పదవులను కూడా రాష్ట్రపతి నియమిస్తాడని చెప్పాం కదా. అవేంటి రాజ్యాంగేతర సంస్థలు అంటే జాతీయ మానవ హక్కుల కమిషన్ చైర్మన్ మరియు సభ్యులను కూడా నియమించేది ఎవరు అని అంటే మనకి రాష్ట్రపతి అనమాట. అట్లాగే మనకి ఇంకేంటి అని అంటే కేంద్ర సమాచార కమిషన్. ఓకేనా? కేంద్ర సమాచార కమిషన్ చైర్మన్ సభ్యులు నియమించేది కూడా రాష్ట్రపతే. అట్లాగే చీఫ్ విజిలెన్స్ కమిషన్ సివిసి అంటారు కదా, చీఫ్ విజిలెన్స్ కమిషన్ చైర్మన్ సభ్యులు నియమించేది కూడా రాష్ట్రపతి అనమాట. అట్లాగే ఇస్రో చైర్మన్ కూడా రాష్ట్రపతి నియమిస్తాడు. ట్రాయ్ తెలుసా, telecom regulatory authority of India chairman కూడా నియమించేది రాష్ట్రపతి. రా రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ కదా, సో ఈ రాస్ చైర్మన్ సభ్యులను కూడా రాష్ట్రపతి నియమిస్తాడు. అట్లాగే తర్వాత ఐఎస్ఐ అంటే ఇంటర్ సర్వీసెస్ ఇంటెలిజెన్స్ ఉంటుంది కదా, అంటే పాకిస్తాన్ దేశ గూఢచార సంస్థ, సో ఆ చైర్మన్ సభ్యులను కూడా. అట్లాగే మొస్సార్ అంటే ఇజ్రాయెల్ దేశపు గూఢచారి సంస్థ అనమాట. ప్రపంచంలోనే అత్యంత పవర్ఫుల్ వెపన్స్ టెక్నాలజీ కలిగింది మనకి ఇజ్రాయెల్ అనమాట. అట్లాగే సిఐఏ క్రైమ్ ఇంటెలిజెన్స్ అలయన్స్ అంటారు కదా, సో అమెరికా దేశపు గూఢచారి సంస్థ. ఇవన్నీ కూడా ఒక్కొక్క సంస్థకి, ఇప్పుడు మనకి రా అంటే భారతదేశ గూఢచార సంస్థ ఎట్లయితే అంటున్నామో, ఐఎస్ఐ అంటేనేమో పాకిస్తాన్ దేశం, మొస్సార్ అంటేనేమో ఇజ్రాయెల్, సిఐఏ అంటేనేమో అమెరికా అనమాట. ఓకేనా? సో ఇవి వచ్చేసి మనకి ఏంటి అని అంటే దేని కిందకి వస్తాయంటే రాజ్యాంగేతర పదవులను గురించి వస్తాయన్నమాట. ఓకేనా? సో మనం రేపు నెక్స్ట్ క్లాస్లో రాష్ట్రపతి యొక్క శాసన అధికారాల గురించి చూద్దాము. సో ఇక్కడ వరకు క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్ కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.